ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని 78వ శ్లోకం యొక్క భావాన్ని, ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోకం యొక్క భావం ఏంటంటే, నీ నాభిస్థానము గంగా నది వలె లోతైనది, పవిత్రమైనది, రతి మన్మధుల నివాస స్థానము, అర్ధనారీశ్వరుని నేత్రములకు సిద్ధిని కలిగించే స్థానం ఇది. ఇట్టిదని వర్ణించుటకు ఉపమానము లేని నీ నాభి ప్రకాశిస్తున్నది. ఇక ఈ శ్లోకాన్ని సాధన చేయడం వల్ల కలిగే ఫలితం ఏంటంటే, పన్నీరు గులాబీ పూల రసమును తెచ్చి రక్తచందనమును ఆ రసంతో అరగదీసి ఆ గంధములో కస్తూరిని కలిపి ఆ ముద్దపై యంత్రం రాసి 45 రోజులు భక్తి శ్రద్ధలతో పూజించాలి. పై శ్లోకమును ప్రతిదినము 108 పర్యాయాలు పఠించాల్సి ఉంటుంది. గురూపదేశం ద్వారా ఈ యంత్రమును పొందవచ్చు. దీక్ష ముగిసిన తర్వాత ఆ గంధము లలాటము ధరించాలి. ఇలా చేయడం వల్ల ఎంతటి ప్రభుత్వాధికారులైనా ఉన్నతాధికారులైనా కూడా మీకు మీ మాట వింటారు, మీకు వశమవుతారు. దీనికి నైవేద్యము పూజావసానం ముందు తేనె, మినపకాయలు నివేదించాలి. ఫలితంగా మహారాజులు, ప్రభుత్వాధికారులు, యజమానులు ఈ సాధకుని వశమవుతారు. లలాటంపై ఆ గంధపురేఖ చూడగానే ఎంతటి వాడైనా కూడా వారు చెప్పిన మాటలు వినడం, వారితో లొంగిపోవడం జరుగుతుంది. నాభ్యాల వాల రోమాళి ఫల లత రోమాళి లతా ఫల కుచత్వయి. ఈ నాభ్యాల వాల రోమాళి లతా ఫల కుచత్వయి అని లలితా సహస్రనామంలో ఒక నామం ఉంది కదా. ఆ నామం యొక్క భావం ఏంటంటే, బొడ్డు అనేది పాదు, రోమ సముదాయము, తీగ, ఫలములు స్తనద్వయములు, నాభిస్థానము మణిపూరకము, రోమాలి సుషుమ్నా మార్గము, కుచములు అనాహత చక్రము, ఇడాపింగళ నాడి మార్గములే స్తనద్వయము అని మంత్రశాస్త్రం చెబుతుంది. మంత్రశాస్త్రానికి అనేక ప్రయోగాలు చెప్పబడి ఉన్నాయి. ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా గురువులను ఆశ్రయించి రహస్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు. శుభమస్తు.